కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలో ycp నుండి జనసేనలోకి భారీ చేరికలు జరిగాయి.
ycp నాయకులు దాడి చిన్నబుజ్జి ycp పార్టీకి రాజీనామా చేసి గురువారం సాయంత్రం జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ సమక్షంలో భారీ స్థాయిలో జనసేన పార్టీలో చేరారు. ముందుగా దాడి చిన్న బుజ్జి, తుమ్మలపల్లి రమేష్లు జనసేన కండువా వేసి సాదరంగా జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో ముందుకు సాగుతూ పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రజా సమస్యల పరిష్కార దిశగా ముందుకు సాగుతామన్నారు. కిర్లంపూడిలో బలమైన దాడి బుజ్జి పార్టీలోకి రావడం ఆనందంగా ఉందని, చిన్న బుజ్జి మిగతా జన సైనికులను కలుపుకొని కిర్లంపూడి మండలంలో జనసేన పార్టీని తిరుగులేని శక్తిగా నిలుపుతారన్నారు. ఈ సందర్భంగా చిన్న బుజ్జి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు, ఆశయాలు నచ్చి జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ నాయకత్వంలో పనిచేయడానికి మేము జనసేన పార్టీలోకి వచ్చామని, జనసేన పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో తిరుగులేని శక్తిగా తిరుగులేని శక్తిగా ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల జగ్గంపేట జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే ఇక్కడికి విచ్చేసిన దాడి బుజ్జి గారు అభిమానులకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అయ్యే మా దాడి చిన్నబుజ్జి గారు నా సోదరుడు పార్టీలోకి రమ్మని ఆహ్వానించడం జరిగింది. అలాగే ఆయన మద్దతు మా పార్టీకి ఇమ్మని చెప్పి కోరడం జరిగింది. అలాగే ఆయన అంగీకరించి ఈరోజు మా పార్టీలోకి రావడం మా జనసేనకి ఒక మంచి మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మా సోదరుడు ఏ కష్టం వచ్చినా సరే, ఎవరికి ఏ రకమైన ఇబ్బంది వచ్చినా సరే ముందుండి ఈ మండలంలో ఎవరికి ఏ పని వచ్చినా సరే మండలంలో ఉన్న అధికారుల దగ్గరికి వెళ్ళి పని చేయించగల నైపరి కలిగి ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన మా పార్టీలోకి రావడం చాలా శుభసూచకం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే జనసేన పార్టీ ఈరోజు ఈ నియోజకవర్గంలో ఒక బలమైన పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో గత ఇరవై ఐదు సంవత్సరాలు ఒక ఐదు ఆరు టర్ముల నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నెగ్గిన దాఖలాలు లేవు. ఈరోజు మా ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు ఇక్కడ విజయం సాధించిందంటే జనసేన పార్టీది ఒక ముఖ్య భూమిక అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే ఈ నియోజకవర్గంలో కూడా ఈ పార్టీలు మూడు కూడా కలిసి గట్టిగా కష్టపడి ఈరోజు మన ఎన్డీఏ అభ్యర్థి అయిన జ్యోతుల నెహ్రూ గారిని నెగ్గించుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ, అలాగే మా పార్టీని కూడా మేము బలోపేతం చేసి రేపు రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఇక్కడ ఏ అభ్యర్థి ఉన్నా సరే మేమందరం కూడా కష్టపడి పనిచేయడానికి, పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యొక్క జాయినింగ్లు మేము పార్టీలో పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే బుజ్జిగారిలాగా బలమైన వ్యక్తులు ప్రతి ఊర్లో కూడా మన జన సైనికులు గ్రామాల్లో ఉన్న మన తోటి మొన్న అంటే మొన్న ఏ పార్టీలో ఉన్నప్పటికీ.